సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి మేడం మాటకం ఓట్లప్పుడు పబ్లిక్ ఇచ్చిన హామీల మేరకు నియోజకవర్గంలో దినామిని అభివృద్ధి పనులను చేసుకుంటూ తన మాటను నిలబెట్టుకుంటుంది. అవును, మళ్ళా మేడం మాట అంటే మాటే. గందికిగో ఇయాలంటే సత్తుపల్లి మండలంలోని నెస్స ఊర్లలో కోట్ల రూపాయల తర కొత్త చేసి అభివృద్ధి పనుల ఇచ్చానికి శంకుస్థాపన చేయనికే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సార్ను ముఖ్యమైన మనిషిగా పిలుచుకొని కొన్ని పనులకు శంకుస్థాపనలు చేస్తే ఇంకా కొన్ని పనులను ఓపెనింగ్లు చేసిండ్రు. ఇక మరి ఇవాళ ఎక్కడెక్కడ ఓపెనింగ్లు శంకుస్థాపనలు చేసిండ్రో చెప్పనే లేదు గానుల్లా. చెప్తా చెప్తా బాగా చెవెట్టునుర్రి. సత్తుపల్లి మండలం బుగ్గపాడు గ్రామం నుంచి వెళ్ళి అసన్నగూడెం రోడ్డు వరుసకు రెండు కోట్ల ఇరవై లక్షలతోనే కొత్తగేసి దాంబ రోడ్డు ఇచ్చానికి శంకుస్థాపన చేసిండ్రు. కాకర్లపల్లిలో మూడు కోట్లతోనే వేసే సిమెంట్ రోడ్లకు, అట్లనే ఆ నుంచి వెళ్ళి ఇంకా కొన్ని ఊర్లకు దాంబ రోడ్డు ఇచ్చానికి శంకుస్థాపన చేసిండ్రు. ఇక అట్లనే ఇన్నూరు మెట్రిక్ టన్నుల గోదాంతో పాటు ఆఫీస్ ను ఓపెనింగ్ చేసిండ్రు. దోబిఘాట్ల వ్యవసాయం గోదాం ఇచ్చానికి శంకుస్థాపన చేసిండ్రు మంత్రి తుమ్మల సారు, ఎమ్మెల్యే రాగమయి మేడంలు. ఇక మళ్ళీ వెనకసరికి పెళ్లిళ్ళు చేసుకున్న ఆడపిల్లలకు సర్కారు ఇస్తున్న కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపించేసిండ్రు. ఇవాళ కోట్ల రూపాయల తన అభివృద్ధి పనులను చూసిన పబ్లిక్, కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకున్న లబ్ధిదారులు అందరూ హస్తం పార్టీ సర్కారుకు అండగా ఉండి దినాంలో పబ్లిక్ లో ఉండి పబ్లిక్ ఇచ్చానికి పద్దెనిమిది గంటలు పనిచేసే మీ ఎమ్మెల్యే మట్ట రాగమయి మేడకు మద్దతుగా నిలవాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సార్ అక్కడ పెట్టిన పబ్లిక్ మీటింగ్ లో మాట్లాడుకుంటా సత్తుపల్లి నియోజకవర్గ మందిని కోరిండు. ఇక మంది కూడా ఉండి గ్యారెంటీగా సార్, మునిపెన్నడు లేనంత అభివృద్ధి మా ఎమ్మెల్యే మేడం చేస్తుంది కాబట్టి మేమంతా మా ఎమ్మెల్యే రాగమయి మేడకు అండగా నిలుస్తామని మాట ఇచ్చిర్రు. ఇక అంతకంటే ముందు సాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసిర్రు. ఈ కార్యంలో అస్తం పార్టీ రాష్ట్ర పెద్ద లీడర్ మట్ట దయానంద్ సార్, వ్యవసాయ మార్కెట్ చైర్మన్ దోమ ఆనంద్లతో పాటు ఇంకా నెస్స మంది నియోజకవర్గ హస్తం పార్టీ పెద్ద పెద్ద లీడర్లతో పాటు బుడ్డ బుడ్డ లీడర్లే కాకుండా సర్కార్ ఆఫీసర్లు పాల్గొన్నారు.